దేవుడు ఈ ప్రాంతానికి నడిపిస్తూ వచ్చినాడు. కాబట్టి జాగ్రత్తగా కొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను, దయతో మనం ఆలకిద్దాం. ఎందుకంటే ఎక్కువ వేడి ఉంది, ఎక్కువ చెప్పినా ఈ వేడికి ఉన్నది పోద్ది కదా, ఉన్నది పోద్ది. ఏదో నాకు సమయం దొరికింది, నేను ఏదో చేసేయాలా చేసేయాలా, మాకు నాకు సంబంధం లేకుండా నాది నేను చెప్పినాను అనుకోండి, వారు మీకు వినేవారు కూడా వినరు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ ఉన్నప్పుడు మీరు ఈ ప్లేస్లో ఉండరంట. హల్లెలూయా. ఈ ప్లేస్లో మీరు ఉండరు. ఉండరంటే మరి ఏడికి పోవాలయ్యా? చెట్టు కిందకి పోవాలా, ఏడికి పోవాలా? దేవుడు కొత్త ప్లేస్ ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను అనుకుంటూ వస్తున్నాను. ఆ కార్లో మా గల్లీలో కారు ఇరికిపోయింది. అది ఎట్టుంది తెలుసా? అదేదో సామెత ఉంటుంది. ఏం సామెత? మునుగు ముందుకు పోయినా వెనుక పోయినా అది ఉంది మా పరిస్థితి. మా కారం ఇంత పెద్దగా ఉంది, ఇరికినామా? వెనుక నుంచి హారన్ కొడుతున్నాడు, ముందు నుంచి హారన్, మాకు ఏం అర్థం కావట్లేదు. ఫస్ట్ టైం వచ్చినాం కదా, ఆ సందులో ఇరికిపోయాం. ఇలా చెప్పట్లే కానీ అనుకుంటున్నా ఈ సంఘం ఏందో ఎక్కడుందో అర్థం కావట్లేదు. నేను నెక్స్ట్ టైం పోయేసరికి మొత్తం పెద్ద తార్ రోడ్డు పక్కనే ఉండాలి దాన్ని. హల్లెలూయా. దైవజనులు రావడానికి ఏ ఆటంకం ఉండొద్దు, ముందు బండ్లు ఉండొద్దు, ఏది ఉండదు, బిల్డింగ్లు ఉండదు, డైరెక్ట్ వచ్చేయాలి కారు వాళ్ళది. హల్లెలూయా. దేవుడు అది చేయగలడు, ఆయన సమర్థుడు, ఆయన ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు కదా. ఏదైనా ఉన్నదా ఆయనకు అసాధ్యము? ఏది లేదు. నిజం చెప్పండి, ఏదైనా ఉన్నదా అసాధ్యము? లేదా? మళ్ళీ అడుగుతున్నా, దేవునికి అసాధ్యమైనది ఉన్నదా? మరలా ఒకసారి అడుగుతున్నా, కరెక్ట్ చెప్పాలా. దేవునికి అసాధ్యమైనది ఏది ఉన్నదా? సమస్తము ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా అంటే ఏంటి? ఒకటే ఒకటే లాగున్నాడు. నిన్నొక్కలాగా, మొన్నొక్కలాగా, పదేళ్ళ కింద ఒక్కలాగా, ముసలైన తర్వాత ఒక్కలాగా లేదు. ఆయన మాట ఒకలాగా ఉంది, ఆయన ప్రవర్తన ఒకటేలాగుంది, ఆయన స్వభావం కూడా ఒకటేలాగుంది. మారే వ్యక్తి కాదు ఆయన, మార్పు చెందే వ్యక్తి కాదు. అప్పుడు దేవుడు ఇస్తా అంటే తప్పకుండా ఇస్తాడు. దేవుడు ఆత్మ ద్వారా నేను ఆయన ఇచ్చినటువంటి ప్రేరేపణ బట్టి నేను చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఈ ప్రాంతంలో ఉండరు, ఈ ప్రాంతం మీకు సంబంధించింది కాదు, ఇది ప్రారంభం ప్రాంతమే. దేవుడు గొప్ప రీతిగా దేవుడు అక్కడ నిలబెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప రీతిగా నిలబెడతాడు అక్కడ. నేను నమ్ముతున్నాను. ఈ ఉడకపోత కాదు, చలి పెట్టాలన్న కూర్చుంటే. హల్లెలూయా. ఏమన్నా అర్థమైందా? అప్పుడు దుప్పట్లు తెచ్చుకోవాలా, మీరు దుప్పట్లు తెచ్చుకోవాలా. నమ్ముతున్నారా?
నమ్ముతున్నారండి? దేవుడు మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన ఏదైనా చేయగలిగినటువంటి దేవుడు. ఆయన ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి చాలా సంతోషం. కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్ గ్రంథం నుంచి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. తీద్దామా? యోహాను రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనము మనము చదువుకుందాం. యోహాను రాసిన సువార్త పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనం మనం చదువుకుందాం.
వారికి వాక్యం ఇచ్చి ఉన్నాను,
వారికి
నీ వాక్యం ఇచ్చి ఉన్నాను.
నీ వాక్యం ఇచ్చి ఉన్నాను,
నేను లోక సంబంధిని కానట్టు
నేను లోక సంబంధిని కానట్టు.
వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును.
చాలు. ఏముంది అక్కడ? నేను వారికి నీ వాక్యము ఇచ్చి ఉన్నాను అంటున్నాడు. ఎవరు అంటున్నారు ఈ మాట? ఎవరు అంటున్నారు? ఈ పదిహేడవ అధ్యాయంలో మీరు ఒకవేళ జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ప్రార్థనలో ఒక మాట ఇది. యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు తండ్రికి. చేస్తున్నటువంటి ప్రార్థనలో ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నీ వాక్యం నేను వారికి ఇచ్చి ఉన్నాను అంటున్నాడు. ఎందుకు ఇచ్చినాడంట? ఎందుకు ఇచ్చినాడు? దాని తర్వాత ఒకసారి చదువుతారా?
నేను లోక సంబంధిని కానట్టు
యేసయ్య లోక సంబంధమైన వ్యక్తి కానట్టు ఆ మీరు కూడా లోక సంబంధులు కాకుండా ఉండడానికి యేసుక్రీస్తు ప్రభు ఏమి ఇచ్చినాడంట?
వారును లోక సంబంధులు
మనకి వాక్యం ఇచ్చినాడంట. హల్లెలూయా. అర్థమవుతుందని చెప్పింది. నేను వాక్యం ఇచ్చినా అని చెప్తా ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు మనకు వాక్యం ఇచ్చినాడంట. ఎందుకు ఇచ్చినాడు? మనము లోక సంబంధులుగా ఉండకుండా ఉండడానికి మనకు వాక్యం అనుగ్రహించబడింది. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం మనకు అనుగ్రహించబడుతూ వచ్చింది. అయితే ఈ వాక్యం ఎక్కడుంది? మొట్టమొదటి ఎక్కడుంది వాక్యము? వాక్యం ఎక్కడుంది మనకి? యోహాను సువార్త ఒకటో అధ్యాయం మొదటి వచనంలో మనం చదివితే, చదవండి, నాకు తెలుసు నేను చెప్పగలను, కానీ మీరు తీసి చదవాలి. ఆది అందు వాక్యం ఉండెను. చాలమ్మా, చాలు, ఒకటే. తర్వాత మళ్ళీ నెక్స్ట్కి వెళ్దాం. ఏముందంటే ఆ వాక్యం ఎక్కడుంది? ఆది అందు వాక్యం ఉన్నది. ఎక్కడుంది అది? ఆది అందు ఉన్నది. అక్కడెక్కడో ఎక్కడుందంట? ఆది అందు ఉన్నదని చెప్తా ఉన్నాడు. ఏడుంది అది? ఆది అందు అంటే ఏంటి? The beginning. మొట్టమొదటిగా ఆది అందు, ఆది అందు వాక్యం అనేది ఉన్నది. తర్వాత చదవండి, వాక్యము దేవుని యొద్ద ఉన్నది. అంటే ఆది అందు వాక్యం ఉన్నది, వాక్యము దేవుని యొద్ద ఉన్నది. తర్వాత వాక్యమే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆది అందు వాక్యం ఉన్నాడు అంటే ఆది అందు వాక్యం ఉన్నది, వాక్యము దేవుని యొద్ద ఉన్నది, వాక్యమే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కొంచెం ముందుకు జరగండి అమ్మా, కొంచెం ముందుకు జరగండి.
ఇంకెవరైనా ఉన్నారమ్మా వచ్చేవాళ్ళు? వస్తున్నారా? ఎవరు లేరా? ఏమన్నా ఫ్రీ చేసుకునేది ఉంటే చేసుకోండి ఇప్పుడు, ఇట్లా ఇట్లా ఇప్పుడే చేసుకోండి, ఇట్లా ఇలా. ఒక సామెత ఉంటుంది, వినాలా. ఒక సామెత ఉంటుంది, ఏంటి తెలుసా? ఆనుకుంటే పూనుకుంటుంది అంట. ఇదే ఏందది? అబ్బా భలే తెలుసు మీకు. ఆనుకుంటే పూను. కాబట్టి ఆనుకో, చూసుకోండి ఎవరి భుజాలన్నా తాకుతున్నాయా, మీ జాగ్రత్త మీది. ఎందుకంటే మీరు ఆనుకున్నారా వాడు వెంటనే రెడీ ఉంటాడు. ఇక్కడ ఎవడు ఆనుకుంటే వాళ్ళలో పూనుకుందాం. So be careful. So దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం చూస్తున్నాం కదా, యేసు ప్రభు మనకు వాక్యము ఇచ్చినాడంట. ఆ వాక్యం మొట్టమొదటిగా ఎక్కడుందంటే ఆది అందుంది, బిగినింగ్లో ఉంది. ఆ వాక్యం ఎక్కడుంది? ఆది అందుంది. ఆ వాక్యమే దేవుని యొద్ద ఉన్నది, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఈ మాట ఎవరు చెప్పినారు? ఈ మాట ఎవరు చెప్పినారు? యోహాను ఒక్కడే చెప్తూ వచ్చినాడు. ఈ మాట మళ్ళీ మనం ఎక్కడ చూడము, యోహాను సువార్తలో మొదటి అధ్యాయం మొదటి వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడే మనకు కనిపిస్తుంది. ఆయనే చెప్పినాడు, వాక్యం ఒకప్పుడు ఆది అందున్నది, వాక్యము దేవుని యొద్ద ఉన్నది, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడన్న సంగతి యోహాను చెప్తా వచ్చినాడు. అయితే ఈరోజు మనం నేను మీకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, ఆ వాక్యము ఆది ఉన్నటువంటి వాక్యము, దేవుని యొద్ద ఉన్నటువంటి వాక్యము, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు కదా, ఆ వాక్యం ఈరోజు మనకు అనుగ్రహించబడ్డదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈరోజు వాక్యం మనకు ఎట్లా అనుగ్రహించబడ్డది అనే దానికన్నా ముందు నేను ఒక మాట చెప్తాను. ఆ వాక్యం ఎలా ఉందంటే చదవండి మళ్ళీ. ఉండెను, తర్వాత దేవుడై ఉండెను,
దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఆ,
సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
ఆ,
కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు.
కలగలేదు, జీవముండెను,
ఆయనలో జీవముండెను. ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
వెలుగై ఉండెను,
ఆ వెలుగు చీకట్లో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపలేదు.
ఆ, గ్రహించకుండెను.
దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడు ఉండెను.
ఆ, ఆ, చాలు.
అతని పేరు యోహాను.
ఈ మాట ఇంకో రెఫరెన్స్ ఉంటుంది చూడండి కొంచెం దాంట్లోనే పక్కన. ఆయన ఎట్లా వచ్చినాడంట? ఆ వాక్యం ఎట్లా వచ్చినాడు ఈ లోకానికి? శరీరధారి అయి.
ఆ వాక్యం ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య
చదవండి. ఆ కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
మన మధ్య
హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం ఎక్కడున్నది? నాకు రెస్పాండ్ కావాలా? నాకు రెస్పాండ్ అయితే మీకు మంచిగా అర్థమైంది. వాక్యం ఎక్కడున్నది? మోహన్ సువార్తలు కాదు, మంచి మాటనే. Thank you, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం ఎక్కడున్నాడు? ఆది అందున్నాడు. హల్లెలూయా. మళ్ళీ వాక్యం ఎక్కడుంది? దేవుని యొద్ద ఉన్నది. మళ్ళీ వాక్యం ఎక్కడుంది? ఆయనే దేవుడై ఉన్నాడు. దేవుడై ఉన్నటువంటి వాక్యమై ఉన్నటువంటి దేవుడు ఎలా వచ్చిండు? శరీరము ధరించుకొని ఈ లోకానికి వచ్చినాడు కదా. మరి అన్నీ బాగానే ఉన్నాయి. ఆది అందు వాక్యం ఉన్నది, వాక్యం దేవుని యొద్ద ఉన్నది, ఆయనే దేవుడై ఉన్నాడు. ఆ దేవుడై ఉన్నటువంటి వాక్యము శరీరం దాల్చుకొని ఈ లోకానికి దిగి వచ్చి వచ్చినాడు. బాగానే ఉంది. నేను అడుగుతున్న ఏంటంటే, ఆ వాక్యం మీ లోపల ఉందా ఇప్పుడు? ఆయన అయితే వాక్యం మనకి ఇచ్చినాడు, చూసినాడు కదా. దయచేసి ఒకళ్ళు రాసుకోకుంటూ రాసుకోండి మీరు. పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనం యోహాను సువార్తలు ఉంది. యోహాను సువార్తల మన మూల వాక్యం ఏంటంటే అక్కడ ఉంది కదా, ఆయన మనకు వాక్యం ఇచ్చినాడంట. యేసుక్రీస్తు ప్రభువు మనందరికీ వాక్యం ఇచ్చినాడంట. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఆ వాక్యము నీలో ఉందా ఇప్పుడు? ఆ వాక్యం నువ్వు కలిగి ఉన్నావా? ప్రశ్న వేసుకోవాలి మనం. ఏం చెప్పాను నేను? చెప్పండి. నేను అన్నమాట చెప్పింది మీరు అనండి. ప్రశ్న అంటలే నేను. దేవుని వాక్యం మీలో ఉందా? ఉన్నదన్నవారు చెప్పండి, లేదన్న వాళ్ళు చెప్పండి. అందరు ఉన్నదనే లేపుతారు, తెలుసు నాకు. అమ్మా, దేవుని వాక్యం మీలో ఉందా? ఉందా లేదా? కొందరు యథార్థంగా ఒప్పుకుంటున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అట్లా అంటే వేరేలా తీసుకోకండి. ఇది జస్ట్ ఏంటంటే ఏదో నాకు గొప్ప తెలుసని కాదు, దేవుడు నాకు నేర్పిస్తే నేర్చుకొని మళ్ళీ నేను మీకు చెప్తున్నాను. వాక్యం మనలో ఉందా? పోనీ మీలో ఉందా? ఉందా అమ్మా? దేవుని వాక్యం ఉందా? దేవుడు మనకు వాక్యం ఎందుకు ఇస్తూ వచ్చినాడంటే, వాక్యం ఉన్నటువంటి దేవుడు ఆయన ఈ లోకానికి వచ్చి ఆ వాక్యాన్ని మనకు ఎందుకు ఇచ్చినాడంటే, ఆ వాక్యమును పట్టుకొని మనము ఏం చేయడానికి, సంకలో బైబిల్ పెట్టుకుని మధ్యన అనుకోని కాదు, మంచిగా దానికి వెనక ముందు అట్టలేసేసి. ఈ మధ్య నేను చూస్తున్నా ఏం తెలుసా, ఒకసారి బైబిల్ చూపి, ఆగో చూడండి నా బైబిల్. ఇట్లాంటి బైబిల్ ఆడ హైదరాబాద్ చూస్తే బుక్ హౌస్లో కలర్ కలర్ బైబిల్ వచ్చినాయి. నేను ఒకసారి బైబిల్ నా బా నా బైబిల్ చూడండి, ఇది నాలుగో బైబిల్ చిరిగిపోయి ఆయన దీన్ని వదిలిపెట్ట బుద్ధి అయితే లేదు నాకు. దీన్ని చూస్తున్నా ఏదైనా వట్ట దొరికితే బాగుండండి, ఎందుకంటే ఇది నాకు అలవాటు అయిపోయింది చదివించారు. కొత్తది కొనుక్కోవచ్చు, ఉన్నాయి చాలా కొత్త బైబిల్స్ ఉన్నాయి ఇంట్లో. నాకు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ దేని మీద పెడితే తెలుసా, ఇవి ఉన్నా కూడా మళ్ళీ పోయి ఒక బైబిల్ అందుకొచ్చుకుంటుంది. నాకు చిన్నప్పుడు ఎవరో చెప్పినారు పెద్దవాళ్ళు, రానున్న దినాల్లో బైబిలు దొరకదు, వాక్యం దొరకదు, బైబిల్ కూడా దొరికే అవకాశము ఉండకపోవచ్చు. నాకు అది ఎప్పుడు స్ట్రైక్ అవుతూ ఉంటుంది. అరే ఎన్ని బైబిల్ ఉన్నాయి కదా అంటే ఏమో చెప్పలేము, ఏ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. నేను తీసుకొని వచ్చి పెట్టుకునేవాడిని. అయితే చాలామంది, దయచేసి మీరు ఏమనుకోవద్దు, కొందరు లేడీస్ ఈ మధ్య అక్కడక్కడ నేను చూస్తాను, వాళ్ళ మ్యాచింగ్ చీరలు కట్టుకున్నట్టుగా మ్యాచింగ్ బైబిల్ కూడా పట్టుకొని వస్తున్నారు.
వైట్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, బ్లూ వచ్చింది, దగ్గర దగ్గర అన్ని కలర్లు వచ్చినాయి. మళ్ళీ దానిపైన చూడండి, ఆ బైబిల్ డిజైన్ కూడా ఉన్నాయి, దాంట్లో ఫ్లవర్స్ కూడా, రకరకాల చెమ్కీలు గిమ్కీలు అవి అన్నీ బాగానే ఉన్నాయి, మంచిదే, సంతోషం. మనం పట్టుకొని వస్తున్నాం, సంతోషం. అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కదా, అందు లోపల ఉన్నటువంటి వాక్యము నువ్వు కలిగి ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభు వారైతే ఆయన వాక్యం మనకి ఇచ్చినాడంట. ఇచ్చినటువంటి వాక్యం ఈరోజు మీరు కలిగి ఉన్నారా? కలిగి ఉన్న వాక్యం మీరు దాని ప్రకారం మీరు పాటిస్తున్నారా? ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలా. ఏం చెప్పాను నేను? ఏంటండి చెప్పాను, చెప్పండి మళ్ళీ. ఆ వాక్యం మనకి ఇచ్చి ఉన్నాడు అని చెప్పినాడు కదా. అదే పదిహేడవ అధ్యాయంలో పదిహేడవ వచనం ఒకసారి చదవండి.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము.
తీసినారమ్మా? ఒకసారి అందరు తీయాలి. మీరు అందరు తీసి చదివినప్పుడు ఏమైందంటే, ఆ మాట చదువుతున్నప్పుడు మీకు కూడా అది పలకాలి. పలికినప్పుడు, ఎందుకంటే అది దేవుడు వాక్యమే, వాక్యమే దేవుడై ఉన్నాడని మనం చదివినాం కదా. చదవండి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం చదవండి.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము.
ఆ
నీ వాక్యమే సత్యము.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. వాక్యము దేవుడు మనకిచ్చినాడు, ఇయ్యడమే కాదు, వాక్యం ద్వారా మనల్ని ఏం చేసినాడు ఆయన? సత్యమందు ప్రతిష్ఠ చేసిన ఆ సత్యమైనటువంటి వ్యక్తి ఎవరు? దేవుడే. దేవుడు అంటే ఎవరు? వాక్యమే. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యం ద్వారా మనం ఏం చేయబడ్డాము? మొట్టమొదటిగా దేవుని వాక్యం మనకు అనుగ్రహించబడింది. రెండవదిగా దేవుని వాక్యం ద్వారా మనం ప్రతిష్ఠ చేయబడ్డాము. అంటే సత్యమందు ఆయన మనల్ని ప్రతిష్ఠించినారు. ఆయన వాక్యమే సత్యము. హల్లెలూయా. ఆయన వాక్యమే సత్యము. అయితే ఈ వాక్యం ఎక్కడుంది? మొట్టమొదటి దేవుడు మనకు వాక్యం ఇచ్చినాడు, వాక్యం ద్వారా ప్రతిష్ఠ చేయబడ్డాం. ఆ వాక్యం ఎక్కడుంది ఇప్పుడు? అది తీయండి, రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక తీద్దామా? పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుదాం. పదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుదాం.
అదే అదేమని చెప్పుచున్నది?
అది ఏమని చెప్పుచున్నదంటే చూడండి, వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోను ఉన్నది.
వాక్యము నీ యొద్దను నీ నోటను హృదయములోను ఉన్నది. అది మేము ప్రకటించే విశ్వాస వాక్యమే.
ఆ అది మేము ప్రకటించిన విశ్వాస వాక్యమే. హల్లెలూయా, హల్లెలూయా. చదివినారా? చదవండి, అందరు చదవండి. నా మాట చదవాలి, అది అందరికి తెలిసి ఉండాలి. అందరు చదవండి అమ్మ దయచేసి.
వాక్యము నీ యొద్దను, నీ నోటను నీ హృదయములోను ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే.
చాలు, ఇక్కడ చూడాలి. ఇక అందరు బాగానే చదువుతారు అక్కడ ఉన్నట్టు. అయితే కొంచెం మార్చి చదువుదాం మనం, మార్చి చదువుదాం ఇప్పుడు. వాక్యము ఏమని ఉంది అక్కడ? నీ యొద్దకు బదులు ఏం చేయాలి అక్కడ? ఆ నీ పెట్టుకో. ఇప్పుడు ఈరోజు నీ పెట్టుకొని చదవండి. ఇప్పుడు అందరూ నీ యొద్ద ఉన్న ప్లేస్లో నా యొద్ద అని పెట్టాలి మీరు. ఇప్పుడు చదువుదామా?
వాక్యము నా
చాలు, మంచిది. ఏడిచ్చినాడంటే వాక్యం ఎక్కడే పెట్టినాడంటే ఆయన మనలో అనకండి దయచేసి, నీలో ఉంటే నువ్వు చెప్పు. మన గుంపు నుంచి బయటికి రావాలి మనం. దేని నుంచి? మన గుంపు నుంచి బయటికి రావాలా, మనలో ఉండొద్దు. ఆ మన అనేదే మనది కాదు, మనం సింగిల్. దేవుడు ఒక్కొక్కరిని ఒక్క యూనిక్ వేలో తయారు చేసినాడు. ఒకరి ప్రత్యేకత ఇంకొకరికి లేదు, ఒకరు చెప్పే విధానం ఇంకొకరికి లేదు. మనం బాధపడిపోద్దు, అయ్యో వాళ్ళు అట్లున్నారే, అలాంటి తలం, దానికన్నా గొప్ప తలందు నీకు ఇచ్చినా, నీకన్నా ఇంకా గొప్ప తలందు వేరేళ్ళకి ఇచ్చినాడు. చాలామంది ఈరోజు సాతాను గాడు మోసం చేస్తూ ఉంటాడు, ఇంకొని చూపించి వాళ్ళు అలా ఉన్నారు అలా ఉన్నారు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు చేసే బుద్ధిహీనమైన పని ఏంటంటే ఎదుటి వ్యక్తులను చూపించి వీళ్ళ పిల్లల్ని తిడతా ఉంటారు. మీలో ఉంటే జాగ్రత్త, బీ కేర్ఫుల్, అలాంటిది ఉంటే మానుకోండి ఈ దినం నుంచి. ఎవరు చూసినావా భలే ఆశీర్వదించబడ్డాడు, చదువుకున్నాడు, చదువుకున్న వెంటనే మంచి ఉద్యోగం వచ్చింది, చూడు గొప్పగా జీవిస్తూ ఉన్నాడు, వానే నీ దృష్టి వాని పైన ఉంటుంది. అయితే ఒకటి తెలుసుకోవాలా, ఒకరి ప్రత్యేకత ఒకరికి వేరే వేరే ఉంటుంది. దేవుడు ఒక్కొక్కరిని ఒకలాగా చేసినాడు. మీకు అందరు తెలిసిందే కదా, ఒకరి ఫింగర్ ప్రింట్స్ ఇంకొకరికి ఉంటాయా? ఏమ్మా ఉంటాయా? మరి పొద్దున్న లేస్తే తిడతాం, నువ్వు అట్లున్నావు ఇట్టున్నావు, నువ్వేం చేయవు. ఎందుకు అవన్నీ మాటలు మనకు? ఆ మాటలు చెప్పని కాదు. దేవుడు ఎందుకు ఇచ్చినాడు తెలుసా? వాక్యం ఎందుకు ఇచ్చినాడు? ఎందుకు ఇచ్చినాడు? ఏడబెట్టినాడు వాక్యం ఆయన? ఆడ ఏడబెట్టినాడు అమ్మా? చూడండి, అవన్నీ నేను మళ్ళీ అడుగుతా, ఇవన్నీ రిపీట్ చేస్తాడు. ఏడబెట్టినాడు వాక్యము? ఆ చెప్పాలా, వాక్యము నా యొద్ద ఉంది. చెప్పాలా, నా యొద్ద ఉంది, నా హృదయంలో ఉంది, నా నా నోట్లో ఉంది. ఎట్టెట్టుంటుంది పాస్టర్ గారు, భలే ఉన్నారు మీరు. నా యొద్ద ఎట్లుంటుంది, నా హృదయంలో ఎట్లుంటుంది, నా నోట్లో ఎలా ఉంటుంది చెప్పండి. మరి బైబిల్లో చూస్తూ ఉన్నాం కదా, దేవుడు మనకు వాక్యం ఇచ్చినాడు అన్నాడు, వాక్యం ద్వారా ప్రతిష్ఠ చేసిన అన్నాడు. ఆయన మన నోట్లో పెట్టినాడంట, హృదయంలో పెట్టినాడంట, ఆయన మన యొద్ద పెట్టినాడంట. ఎందుకు? ఆయనకి ఏం పని, ఏం అవసరంలో పెట్టినాడు ఆయన? ఆ దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడు? దేవాది దేవుడై ఉండి మనుష్యునిగా ఈ లోకానికి ఎందుకు వచ్చినాడు? వచ్చినటువంటి దేవుడు ఆ వాక్యాన్ని మనకి ఎందుకు ఇచ్చినాడు? ఎందుకు ఆ వాక్యం ద్వారా ప్రతిష్ఠ చేసినాడు అంటే నీకు ఇయ్యడానికి వచ్చినాడు. హల్లెలూయా. నీ నీకు నీకు ఇవ్వడానికి వచ్చినాడు, నీ నోట్లో పెట్టడానికి వచ్చినాడు, నీ హృదయంలో ఆయన భద్రపరిచి నీకు ఆ వాక్యం అనుగ్రహించబడ్డది. ఇదంతా బాగానే ఉంది. నీ నోట్లో ఉన్న వాక్యం ద్వారా, నీ హృదయంలో వాక్యం ద్వారా, నీ యొద్ద ఉన్న వాక్యం ద్వారా ఏం ప్రయోజనం ఇప్పుడు చెప్పండి? ఏదన్నా ఉపయోగం ఉందా? అవి చూడండి, ఏదో మంచిగా వినాల వాక్యం. నీకు అనుగ్రహించబడిన వాక్యం ఏదైతే ఉందో, నీ యొద్ద ఉన్న వాక్యం ఏదైతే ఉందో, నీ హృదయంలో ఉన్న వాక్యం ఏదైతే ఉందో, నీ నోట్లో ఉన్న వాక్యం ఏదైతే ఉందో, దాని ద్వారా మీకు ఏదన్నా ఉపయోగం ఉందా? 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 చెప్పండి. ఉందా? ఉందా? ఉన్నోళ్ళు ఉన్నదని చెప్పండి. ఉన్నది. ఏం ఉపయోగం? ఏం ఉపయోగం ఉందండి?
తెలియదు. వాక్యంలో ఒక మాట ఉంటుంది, నా ప్రజలు జ్ఞానము లేక చెరపట్టబోతున్నారు, జ్ఞానము లేక నశించిపోతున్నారు. యెషయా గ్రంథంలో ఉంటుంది కదా, ఏం చేస్తున్నారంట? జ్ఞానము లేక నశించిపోతా ఉన్నారు, చెరపట్టబడిపోతా ఉన్నారు. ఎందుకు తెలుసా? జ్ఞానము లేక. అందుకే పాతాళం ఏం చేస్తుందంటే తెలుసా? గొప్ప ఆశ పెట్టుకొని నోరు తెరుస్తున్నాడు, ఎవడు వస్తాడా అని. అందుకే సాతాను గానికి ఒకటి ఉన్నది, ఒక కొటేషన్ ఏముంది తెలుసా? వాడు ఎవరిని మింగుదా అని గర్జించు సింహం వల్ల చూస్తా ఉన్నాడంట. ఎవరిని మింగుదామని చూస్తా ఉన్నాడంట. ఎందుకు తెలుసా? వాళ్ళకు మొట్టమొదటిగా జ్ఞానము లేదు, నశించిపోతా ఉన్నారు, వాడు వెతుకుతా ఉన్నారు, జ్ఞానం లేదు కాబట్టి వీళ్ళనికి దొరుకుతా ఉన్నారు. కాబట్టి దేవుడు మనకు వాక్యం ఎందుకు ఇచ్చినాడంటే, దేవుని వాక్యం నీ హృదయంలో ఎందుకు పెట్టినాడంటే, నీ నోట్లో ఎందుకు పెట్టినాడంటే, నీవు దేవుని జ్ఞానము కలిగి నీ నోట్లో పెట్టిన మాటలు ఏదైతే వాక్యం ఉందో ఆ వాక్యాన్ని పలకాలి నువ్వు. హల్లెలూయా. ఆ వాక్యాన్ని పలకాల, నీ హృదయంలో ఉన్నటువంటి వాక్యాన్ని పలకాలి. ఊరికే కాదు ఆయన వాక్యం మనకు అనుగ్రహించబడింది, ఊరికే కాదు వాక్యం అనుగ్రహించబడింది. ఈ మాటలు మీరు ఏం చేయాలి తెలుసా? నోట్ చేసుకోవాలి. నా నోట్లో ఉందట దేవుడు. మీకు తెలుసా? ఎప్పుడన్నా విన్నారా ఈ మాట? వింటే మంచిదే. ఎప్పుడు వినలే ఈ మాటని ఒకసారి చూ చెప్పండి, మీరు విన్నారమ్మా? వాక్యం నీ నోట్లో ఉన్న సంగతి మీకు తెలుసా? తెలుసమ్మా? అయ్యో పాస్టర్ గారు బైబిల్లో ఉంది కాదు, బైబిల్లో ఉన్న వాక్యం మొట్టమొదటి ఏడబెట్టినాడంట. మీ యొద్ద ఉన్నది వాక్యము, మీ నోట్లో ఉన్నది, మీ హృదయంలో ఉంది. తెలుసా మీకు ఆ సంగతి? ఎవరు చెప్పలేదా? ఎవరు చెప్పలేదమ్మా? అయితే నేను చెప్పినట్టు ఉండొచ్చు, చెప్పు ఉండొచ్చు. మరలా నేను చెప్తున్నాను ఏంటంటే, ఈరోజు మీరు దేనికి భయపడాల్సిన అవసరత లేదు, దేనికి భయపడాల్సిన అవసరత లేదు. ఎందుకు తెలుసా? అన్నిటికంటా గొప్పదైనటువంటి వాక్యము ఆయన మీకు అనుగ్రహించినాడు. ఆ వాక్యం ద్వారా మీది ఏమైనా ఏమైనా కూడా చేయగలరు. వాక్యానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, అదిగిన మీ దగ్గర ఉండి దాన్ని వాడడం మీకు తెలిసినది అనుకోండి, మీకు ప్రతి పరిస్థితి సులువే, పెద్ద నష్టమేం అనిపించదు. అంటే ఇంత కఠినమా ఈ పని చేయడము, ఇంత ఇబ్బందా, ఇన్ని పరిస్థితులు ఎదుర్కోవాలా, నేను దాని నుంచి బయటికి రాలేకపోతున్నాను, దాన్ని నేను అధిగమించలేకపోతున్నాను, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను అనేటువంటిది ఉండదు. ఇంకా ఎప్పుడు తెలుసా? వాక్యము మీ యొద్ద ఉన్న వాక్యము, మీ నోట్లో ఉన్న వాక్యం, మీ హృదయంలో ఉన్న వాక్యం మీకు అర్థమైనప్పుడు. ఇంకో మాట చూపిస్తాను చూడండి, ఒక మాట చూపిస్తాను. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఉంటుంది, ఇది చదవండి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆ వాక్యం ద్వారా మనము
ఆయన ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను.
ఆ అయ్యో తెలుసా అమ్మా మీరు ఎట్లా పుట్టినారు? మీరు ఎట్లా పుట్టినారు అమ్మా? ఈరోజు యేసు ప్రభుని అంగీకరించిన ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. నువ్వు ఎలా పుట్టినావో తెలుసా? మా అమ్మకు మా నాయనకు పుట్టినా కాదు. ఎట్లా పుట్టినారు? వాక్యంలో పుట్టింది. అమ్మాయి చెప్తుంది చూడండి. హల్లెలూయా. నువ్వు ఎట్లా, నీ జన్మ ఎలా ఉంది తెలుసా? యేసుక్రీస్తుని కలిగి ఉన్నటువంటి నీ జీవితంలో నువ్వు ఎలా పుట్టినావో తెలుసా? వాక్యానికి జన్మించినావంట. వాక్యానికి పుట్టినావు నువ్వు. అందుకే మనం మొట్టమొదటిలో చదువుకున్నాం కదా, పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకున్నాం కదా, ఏముంది? వా నేనైతే లోక సంబంధిని కాదు. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ప్రార్థన చేస్తూ వస్తున్నారు. నేనైతే లోక సంబంధిని కాదు, వారు కూడా లోక సంబంధులు కావద్దనే నేను వారికి వాక్యం ఇచ్చిన అంటున్నాడు. ఆ మాట చదవండి మరొకసారి జ్ఞాపకం చేసుకోండి.
వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను.
ఆ ఎందుకు ఇచ్చినాడంటే తెలుసా?
నేను లోక సంబంధులు, వారు లోక సంబంధులు కారు కనుక.
నేను లోక సంబంధిని కానట్టు చూడండి, వారు కూడా లోక సంబంధులు కారు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరిస్తారో, ఆయనను వెంబడిస్తారో, ఆయన రక్షణ వారి జీవితంలో అనుగ్రహించబడుతూ ఉంటుందో వాళ్ళు లోక సంబంధులు ఏమాత్రము కాదు. ఎందుకు కారంటే ఆ వాక్యం ద్వారా దేవుడు వారిని సత్యమందు ప్రతిష్ఠ చేసినాడు. రెండవదిగా ఆ వాక్యానికి మీరు ఏం చేయబడ్డారు? జన్మించినారు. వాక్యం ద్వారా పుట్టినవారు. ఎవరైతే యేసు ప్రభు దేవుడని నమ్మి దాని ప్రకారం ఆయన ఆయనతో పాటు జీవిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా దేవుని వాక్యానికి పుట్టినటువంటి వ్యక్తులే. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే మాట ఇంకోటి ఉంటుంది చూడండి. మొదటి పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తీయండి. ఒకటో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
మీరు క్షయబీజము నుండి కాక
మీరు క్షయబీజం నుంచి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా, చూడండి, అక్షయ బీజము నుంచి మీరు, హల్లెలూయా, హల్లెలూయా, అక్షయ బీజం నుంచి మీరు పుట్టించబడ్డారంట.
దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు.
హల్లెలూయా. ఏం చెప్పాను నేను? వాక్యం ద్వారా మీరు కన్నబడ్డారు. ఈ పేతురు పత్రికలో ఆయన చెప్తా ఉన్నాడు కదా, శాశ్వతమగు జీవము గల
దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి
ఆ అక్షయ భుజం నుంచి దేవుడు మనల్ని ఏం చేసినాడంట?
పుట్టింపబడిన వారు.
పుట్టించబడిన వారము. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవుని వాక్యం ద్వారా పుట్టించబడ్డావు. అందుకే నువ్వు లోక సంబంధమైన వ్యక్తివి కాదు. కాబట్టి లోక సంబంధమైన వ్యక్తివి కాదు, దేవుని వాక్యం ద్వారా పుట్టించబడ్డావు. వాక్యం ద్వారా దేవుడు నిన్ను కన్నాడు. వాక్యం ద్వారా నిన్ను ప్రతిష్ఠ చేసినాడు. ఆ వాక్యాన్ని దేవుడు నీ హృదయంలో పెట్టినాడు, నీ నోట్లో పెట్టినాడు, నీ యొద్ద పెట్టినాడు. ఎందుకు తెలుసా? ఆ వాక్యము ద్వారా నువ్వు నడవడానికి ఆ వాక్యము నీ నోట్లో నుంచి ఏం చేయాలి? పలకాలి. అందుకే పెట్టినాడు ఆయన. ఏదో సంకల బైబిల్ పెట్టుకొని వాక్యం చేత పట్టుకొని అటు తిరిగి సోకులు బాని కాదు.
యో నేను క్రైస్తవుని, నా బైబుల్ చూడు, నన్ను చూడు, దీనికి కాదు ఆయన ఇచ్చినది. వాక్యం ఆయన ఎందుకు ఇచ్చినాడంటే ఆ వాక్య ప్రకారం జీవించడానికి ఇచ్చినాడు. ఆ వాక్యాన్ని ఎప్పుడు నువ్వేం చేయాలి? పలకడానికి ఇచ్చినాడు. వాక్యాన్ని ఎప్పుడు ధ్యానిస్తూ ఉండాలి, మెడిటేట్ చేస్తూ ఉండాలి, ఎప్పుడు పంచుకుంటూ ఉండాలి. అప్పుడు అది నీ జీవితంలో పనిచేస్తూ ఉంటుంది. అది నీ జీవితంలో పనిచేస్తూ ఉంటుంది. అయితే దేవుడు ఇన్ని గానం మన